సీజనల్ వ్యాధుల వ్యాప్తి నియంత్రణకు ముందస్తు జాగ్రత్తలతో పాటు సంబంధిత శాఖలతో సమన్వయం చేసుకుంటూ పనిచేస్తున్నామని నల్గొండ జిల్లా వైద్య ఆరోగ్య అధికారి కళ్యాణ చక్రవర్తి అన్నారు. జిల్లాలో సీజనల్ వ్యాధులు రోజురోజుకి పెరుగుతున్న దృష్ట్యా వ్యాధుల నియంత్రణ, ప్రజారోగ్య భద్రతపై ప్రత్యేక దృష్టి సారించమని పేర్కొన్నారు. ఇప్పటి వరకు 54 డెంగ్యూ కేసులతో పాటు 4 చికెన్ గున్యా కేసులు, 920 ఫీవర్ కేసులు నమోదైనట్లు చెప్పారు. అన్ని ఆరోగ్య కేంద్రాల్లో మందుల కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నామంటున్న కళ్యాణ చక్రవర్తితో మా ప్రతినిధి ఈశ్వర్ ముఖాముఖి.
వర్షాకాలం వచ్చిందంటే చాలు జలుబు, దగ్గు, తుమ్ములు, జ్వరం ఇలాంటి తరచూ వేధిస్తూ ఉంటాయి. ఇలాంటి సమయంలో ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటిని జిల్లా వైద్యాధికారులు ఎలాంటి చర్యలు తీసుకుని వీటిని నియంత్రణకి ఎలాంటి కృషి చేస్తున్నారు, ఇలాంటి విషయాలను మనతో పాటు పంచుకోవడానికి మనతో పాటు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కళ్యాణ్ చక్రవర్తి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఈ సీజనల్ వ్యాధుల పట్ల మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు వేటిని సీజనల్ వ్యాధులు అంటారు, వీటిని మనం ఎలా గుర్తించాలంటారు?
ఈ సీజన్లో మేజర్గా మనకి ఇప్పుడు ఇబ్బంది పెడుతుంది డెంగ్యూ జ్వరాలు. సో ఇప్పుడు మన డిస్టిక్లో దామరచర్ల ఏరియాలో కానీ, మన నల్గొండ అర్బన్ ఏరియాలో కానీ, తర్వాత ఫీవర్ కేసెస్ అయినా కొంత పెరుగుదల అనేది వాస్తవం.
వేటిని సాధారణమైన జ్వరాలుగా భావించవచ్చు, వేటిని మలేరియా, డెంగ్యూ వాటిగా గుర్తించవచ్చు?
ఇప్పుడు వచ్చే జ్వరాలు ఇవి సాధారణ జ్వరాలు, ఇవి మలేరియా జ్వరాలు, ఇవి టైఫాయిడ్ జ్వరాలు అని మనం ఏ జ్వరాన్ని జ్వరం కిందకే ట్రీట్ చేస్తాము. మనం more than 7 days, less than 7 డేస్గా divide చేస్తాం జ్వరాలని. కొందరు కంటిన్యూస్ ఫీవరు, ఇంటర్మీడియట్ ఫీవర్గా మనం ఇది చేస్తాం. కంటిన్యూస్గా ఫీవర్ వస్తుంది, హై గ్రేడ్ ఫీవర్ వస్తుందంటే వైరల్ ఫీవర్ కూడా ట్రీట్ చేస్తాం. అదే టైఫాయిడ్ జ్వరాలు అయితే లో గ్రేడ్ ఉంటాయి, అంత ఎక్కువ జ్వరాలు వచ్చినట్టు కనిపించవు. కానీ మోర్ దెన్ 7 డేస్, 1 వీక్ కంటే ఎక్కువ జ్వరాలు కూడా వస్తున్నాయి అంటే మనం టైఫాయిడ్ టెస్ట్ చేస్తేనే ఇది ఏ జ్వరం అనేది తెలుస్తుంది. టెస్ట్ చేయకుండా ఇది నీకు డెంగ్యూ వచ్చింది, ఇది చికెన్ గున్యా, కొన్ని లక్షణాలు చికెన్ గున్యాకు కొన్ని లక్షణాలు కనిపించవచ్చు, దాన్ని అనొచ్చు. కానీ టెస్ట్ చేయకుండా మనకు ఇదే అని కన్ఫర్మేటరీ అయితే చెప్పలేము. ఫీవర్ అనేది ఒక సిమ్టమ్, ఫీవర్ అనేది ఒక రోగం కాదు.
మన జిల్లాలో ఎన్ని పిహెచ్ సెంటర్స్ ఉన్నాయి? ఈ పిహెచ్ సెంటర్ అన్నింటిలో కూడా ఈ టెస్టులు అందుబాటులో ఉన్నాయా? సఫిషియెంట్ మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయా లేవా సార్?
సో ఇప్పుడు డెంగీకి సంబంధించిన కిట్లు ఉన్నాయి, డెంగీకి సంబంధించిన NS1 కిట్లు మనకు అవైలబుల్ ఉన్నాయి. కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ ఎక్కడైనా కానీ మనకు గవర్నమెంట్ హాస్పిటల్ నల్గొండకు వచ్చిన తర్వాతనే ఎలిసా NS1 ELISA test చేసిన తర్వాతనే ఇది డెంగ్యూ అని పాజిటివ్ అని చెప్పడానికి ఆస్కారం ఉంది. కానీ వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్లో ఇది డెంగ్యూ అని చెప్పేసి వాళ్ళు చెప్పడానికి చట్టపరమైన చర్యలు అయితే కంపల్సరీ ఉంటాయి.
చాలా ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఇలా డెంగ్యూ, మలేరియా అని చెప్పి భయపెడుతున్నారు. వాళ్ళ దగ్గర పెద్ద మొత్తంలో కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో మనం ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలాంటి వైద్యం అందిస్తున్నాం సార్?
మా గొప్పగా దానికి వైద్యం అనేది సాధారణ జ్వరాల కేసులు ఏ రకంగా ఉందో దాన్ని కూడా ఆ రకంగానే ఉంటుంది. డెంగ్యూ అనే ఒక్కొక్క రక్త కణాలు తగ్గిపోయే ఛాన్సెస్ ఉండే దాన్నే ఒక ఆసరాగా తీసుకొని ఒక భయప్రాంతాలకు గురి చేయడం అనేది అట్లే. ఇంతకుముందు మనకు 50,000 60,000 రక్త కణాలు ఉన్నా కానీ రక్త కణాలు ఎక్కించేవాళ్ళు. ఇప్పుడు గైడ్లైన్స్ ప్రకారం 30 నుంచి 20,000 ఉన్నా కానీ వాళ్ళ కండిషన్ బట్టి ఇంతకుముందుకు ఇప్పుడు సివియారిటీ అనేది ఇమ్యూనిటీ పవర్ అనేది వచ్చేసింది, మనకు సివియారిటీ కూడా తగ్గిపోయింది. సో ఇప్పుడు డెత్తులు అయితే మనకు దాదాపు 54 కేసులు ఇప్పుడు డెంగ్యూ పాజిటివ్ అని వచ్చినాయి. కానీ అందులో ఎక్కడ డెత్ రేట్లు అయితే మనకు కనపడలేదు. ప్రైవేట్గా ఫిజిషియన్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. కంపల్సరీ గైడ్లైన్స్ ప్రోటోకాల్ పాటించాలి. డెంగ్యూ అని మీరు నిర్ధారిస్తే మాత్రం చట్టపరమైన చర్యలు తప్పవు. మీ డెంగ్యూ అని సస్పెక్ట్ చేసినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించి అక్కడి నుంచి నిర్ధారణ అయితేనే వాళ్ళకు క్లినికల్గా ట్రీట్మెంట్ ఇవ్వాలి. గొప్పగా ట్రీట్మెంట్ ఏమీ ఉండదు దానికి. వైరల్ ఫీవర్లో ట్రీట్మెంట్ ఇస్తాం, కానీ ఏమన్నా కణాలు పడిపోతున్నాయి అంటే వాళ్ళకు కణాలు ఎక్కిస్తాం. అదొక్కటే డిఫరెంట్గా అనిపిస్తుంది. మిగతా వాళ్ళకైతే ఇప్పుడైతే అంత సివియర్గా అయితే ఏమనిపిస్తుంది, కానీ ఫీవర్ కేసెస్ అయితే ఉన్నాయి.
ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు సార్? ఇప్పుడు ఈ వైద్య ఆరోగ్య శాఖ తరపున మనం మలేరియా, డెంగ్యూ లేకపోతే ఈ వైరల్ ఫీవర్స్ నియంత్రణకి మీరు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు? ఆశా వర్కర్లు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
ఆశా వర్కర్లు మేము ఒక ఫీవర్ సర్వేతో పాటు లార్వల్ సర్వే అని ఒక ఫార్మేట్ ఇవ్వడం జరిగింది. ఆ లార్వల్ సర్వేలో ఎన్ని వాళ్ళ ఇంట్లో రోళ్ళు ఉన్నాయా, పగిలిపోయిన చిప్పలు ఉన్నాయా, పగిలిపోయిన కుండలు ఉన్నాయా, ఏసీ వాళ్ళు కానీ ఈ ఎండాకాలంలో కూలర్స్ వాడి పడేసిన అవన్నీ ఒక్కొక్కటి చెక్ చేసి అందులో నేమ్స్ ఇచ్చిన వాళ్ళకు ఆ నేమ్ ఉందా లేదా, ఉంటే అందులో లార్వా పెరుగుతుందా లేదా, పెరిగితే మీరేం చేశారని ఈ 3 కాలమ్స్తోని వాళ్ళకు ఒక ఫార్మెట్ ఇచ్చినాము. ఆ ఫార్మెట్ ప్రకారం ఫిల్ చేసి ఎవ్రీడే మాకు పిఎస్సి మెడికల్ ఆఫీసర్కి ఇస్తారు. ఆ పిఎస్సి మెడికల్ ఆఫీసర్ ద్వారా మాకు డిస్టిక్ వస్తే డిస్టిక్ నుంచి మేము స్టేట్కి పంపిస్తాం.
అంటే ఈ వైరల్ ఫీవర్స్ కావచ్చు, ఇలాంటి సీజనల్ వ్యాధులు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు? ప్రజలకు మీరు వచ్చే సూచనలు ఏంటి?
ప్రజలు అనేది తన ఇంటి పరిసరాలను తను శుభ్రంగా ఉంచుకోవడం, తాగి కాచి చల్లారిచిన నీళ్లు తాగడం, ఈ సీజన్లో బయటి ఫుడ్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయడం, బయట చల్లని ప్రదేశాల్లో ఇప్పుడు బేకరీ ఐటమ్స్ కానీ, తర్వాత ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ, ఈ బండ్లు పానీపూరీలు కానీ అటువంటి ఈ సీజన్లో అవాయిడ్ చేయడం అనేది మంచిది. దానివల్ల డయేరియల్ డిసీజ్ రావడం, టైఫాయిడ్ రావడం మ్యాక్సిమం ఉంటుంది. సో అదే దోమకు సంబంధించి దోమ ఫస్ట్ పుట్టకుండా చేయాలి, పుట్టిన తర్వాత కుట్టకుండా చూడాలి. ఈ 2 పద్ధతులు పాటిస్తే మనకు దోమ అనేది, దోమ వల్ల ఒక 1000 రూపాయలు పెడితే దోమ తెర వస్తుంది. అదే 1000 రూపాయలు కొనుక్కోడు, కానీ 10,000 రూపాయలు హాస్పిటల్లో పెట్టగలుగుతాడు. ఆ పద్ధతి పోకుండా దోమ ఎక్కడ పెరుగుతుంది వాళ్ళకి అవేర్నెస్ కల్పించి నీటి నిల్వలు చుట్టుపక్కల ఎక్కడున్నాయి అవన్నీ పారవేయడం, చిన్న చిన్న వాడుకలు లేని కుండలు కానీ చెప్పలు బోర్లించడం, నీటి నిల్వలు లేకుండా చూస్తే దోమ పెరుగుదల ఉండదు.
ఇది మొత్తంగా కూడా సీజనల్ వ్యాధులకు సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు తగిన అవగాహన కల్పిస్తున్నామని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ అధికారి కళ్యాణ్ చక్రవర్తి చెప్తున్నారు. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Nalgonda.